Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. చాలామంది engineering aspirants web options filling చేయడంలో బిజీగా ఉన్నారు. కేఆర్ గైడెన్స్ గ్రూప్స్లో ఉన్న విద్యార్థులకు కానీ పేరెంట్స్ కానీ కొంత టెన్షన్ అనేది మనం తీసేసాం. ఎందుకంటే ఆల్మోస్ట్ గత 1 ఇయర్గా వారికి కంప్లీట్గా అవగాహన కల్పించి ఎందుకు ఈ కాలేజీ పెట్టుకోవాలి, ఎందుకు ఈ బ్రాంచెస్ పెట్టుకోవాలని పర్సనల్గా వారికి తెలియజేసి చివరికి వారికి వచ్చిన ర్యాంకు ప్రకారం వెబ్ ఆప్షన్స్ కూడా మనమే అందజేస్తున్నాం. కాబట్టి చాలా వరకు తల్లిదండ్రులు మరియు పిల్లలు అవగాహన పొంది ఉన్నారు. దాని ప్రకారం స్పష్టంగా మనం ఇచ్చిన ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ ప్రకారం వెబ్ ఆప్షన్స్ టెన్షన్ లేకుండా పెట్టి నాకు పంపడం జరుగుతూ ఉంది. ఇంకా కేఆర్ mentership గ్రూప్లో ఉండి ఇంకా మీకు ఎవరికైనా పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ అందనట్లయితే గ్రూప్లో మీ యొక్క ర్యాంక్ కార్డు పెట్టకుండా పర్సనల్గా నాకు పెట్టినట్లయితే నేను మీకు పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ షేర్ చేస్తాను. గత 20 డేస్గా చాలామందికి వెబ్ ఆప్షన్స్ ఇప్పటికే షేర్ చేసి ఉన్నాం. అతని ముందు కూడా జోసాకు షేర్ చేసాం. అద్భుతమైన కాలేజెస్ వస్తూ ఉన్నాయి ప్రతి రౌండ్ కూడా. మరి ఈ రేపు ఎంసెట్లో కూడా చాలా వరకు most probability majority engineering colleges మనం ఆప్ట్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ వచ్చే అవకాశం ఉంది, మంచి కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంది. ఉన్న ర్యాంకు ప్రకారం నేను ఏదో ర్యాంకు ఎక్కువ ఉన్న ర్యాంక్ వాళ్ళకు అద్భుతంగా మరియైన కాలేజీలు ఇప్పిస్తామని చెప్పట్లేదు, కానీ మీకు వచ్చిన ర్యాంక్ మేరకు మీ యొక్క కేటగిరీని బట్టి దానికి ఉన్న దాంట్లో మంచి కాలేజీలు ఇప్పించడానికి మాత్రం కేఆర్ గైడెన్స్ సర్వ విధాల ప్రయత్నం చేస్తుంది. ఆదేశంగానే 20 రోజులుగా ప్రయత్నం చేస్తూ నిరంతరం మీకు అందుబాటులో ఉంటూ మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేస్తూ మీకు వెబ్ ఆప్షన్స్ అందజేస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఇంకా మెంటర్షిప్ తీసుకొని వారు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇవ్వడం జరిగింది. దానికి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే నేను డీటెయిల్స్ అందించగలను. మరి చాలామంది వెబ్ ఆప్షన్స్ బిజీలో ఉన్నందున కొంత ఇన్ఫర్మేషన్, కొన్ని మంచి కాలేజీలు అంటే చాలా వరకు కొన్ని కాలేజెస్ మనం తప్పనిసరిగా వాటి గురించి డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందే మనం ఆల్రెడీ వీడియోస్లో చెప్పినప్పటికీ ఇప్పుడు రైట్ టైం కాబట్టి ఈ టైంలో చెప్పాలని నేను భావిస్తున్నాను. అందులో ప్రధానంగా ఒక 6 కాలేజెస్ గురించి మీకు ఈరోజు మళ్ళీ చెప్పడం, ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పిండాం, బట్ ఇప్పుడు కౌన్సిలింగ్ టైం కాబట్టి మీరు ఆప్ట్ చేసుకుంటారు కాబట్టి ఆ కాలేజీలను దృష్టిలో ఉంచుకోవాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా మనం చెప్పబోయే కాలేజీలు ఏంటంటే మొదటగా కేఎంఐటి గ్రూప్ కాలేజెస్. ఈ కేఎంఐటి గ్రూప్ కాలేజెస్లో జనరల్గా మనకు 4 కాలేజెస్ ఉన్నాయి. ఫస్ట్ నెంబర్ 1 వచ్చేసి KMIT engineering college. KMIT అంటే Keshav Memorial Institute of Technology. ఇది నారాయణగూడలో ఉంది. ఇది ఫస్ట్ బ్రాంచ్. ఇది ఆల్రెడీ ఒకప్పుడు కొంత దూరంగా వేరియేషన్ ఉండేది, ఒక 6 years 7 years ఆ రేంజ్లో. గత 3-4 years అంటే 2020 నుంచి KMIT చాలా ముందుకు వచ్చేసింది. మరి మనం 2021లో KR guidance ప్రారంభించిన తర్వాత కూడా చాలా వరకు KMIT కాలేజీను ఎంకరేజ్ చేయడం జరిగింది. అంటే మనం ఎంకరేజ్ చేయడం కాదు, చాలామంది విద్యార్థులను అటువైపు ఎంకరేజ్ చేయడం జరిగింది. దాని ఫలితంగానే ఎంతోమంది విద్యార్థులు KMITలో జాయిన్ అయ్యి ఆల్రెడీ ఫస్ట్ బ్యాచెస్ వాళ్ళు మంచి ప్లేస్మెంట్స్తో కూడా బయటకు వచ్చి ఉన్నారు. మరి ఎందుకు KMITని కాలేజీ అని చెప్తున్నాం అంటే ఇదొక మంచి ఇన్స్టిట్యూషన్, కంప్యూటర్ ప్రయోగశాలగా KMIT college అని చెప్పుకోవచ్చు. ఇది మళ్ళీ చాలామంది దీని యొక్క ప్రచారం కూడా తక్కువ ఉంటుంది KMIT college. ఎందుకంటే దీనికి హాస్టల్ ఫెసిలిటీ లేదని కానీ, లేదా కాలేజీ చిన్నగా ఉందని కానీ, లేదా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేదని కానీ, ఇలా చిన్న చిన్న రీజన్స్తో చాలామంది ఈ కాలేజీని పక్క పెడతారు. కానీ అల్టిమేట్గా ప్లేస్మెంట్స్కి వచ్చేసరికి KMITని మించిన కాలేజీ లేదని సగర్వంగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ కాలేజీలో కోడింగ్ పర్ఫెక్ట్గా నేర్పిస్తారు, కంప్లీట్గా పూర్తిగా కంప్యూటర్ సైన్స్ అలైడ్ బ్రాంచెస్ ఉంటాయి కాబట్టి వాటిపై కంప్లీట్గా దృష్టి కేంద్రీకరించి విద్యార్థికి కావాల్సిన ప్రతి అంటే నైపుణ్యాన్ని వారు సంపూర్ణంగా అందజేయడం వల్ల ఇండస్ట్రీకి ఏవైతే నైపుణ్యాలు కావాలో ఆ నైపుణ్యాలు వీళ్ళు కాలేజీల్లో పర్ఫెక్ట్గా నేర్పిస్తారు KMIT group కాలేజీల్లో. అందులో KMITలో దాని పర్యవసానంగానే మనం చూసాం 2021 కానీ 22 కానీ రీసెంట్ 23, 24 ప్లేస్మెంట్స్ కూడా నేను షేర్ చేశాను గ్రూప్స్లో, చాలామందితో పర్సనల్గా షేర్ చేయడం జరిగింది. అద్భుతమైన ప్లేస్మెంట్స్. ఇంతకుముందు ఇంత రెసిషన్ నడుస్తున్న ఈ పీరియడ్లో కూడా వాళ్ళు ఆల్మోస్ట్ మంచి ప్లేస్మెంట్స్ ఇవ్వగలిగారు. అది కూడా మంచి రేంజ్ ఉన్న ప్యాకేజ్ ఇప్పించగలిగారు. అంటే అది వారి యొక్క కష్టపడిన దానికి ఫలితంగానే ఈ ప్లేస్మెంట్స్ రావడం జరిగింది. నెక్స్ట్ వాళ్ళదే రెండో బ్రాంచ్ NGIT. ఇది కూడా ఆల్మోస్ట్ స్టార్టింగ్లో కొంత కట్ ఆఫ్ ఎక్కువ ఉండేది. బట్ రాను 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 ఇప్పుడు దాదాపు 10,000 వరకు మీకు ర్యాంక్ వచ్చి ఉంటేనే NGITలో సీట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి NGITని కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ కావద్దు. అంటే దీన్ని కొంత ర్యాంకింగ్ ప్రకంగా మనం కాలేజ్ టాప్ కాలేజ్ ఇచ్చినప్పుడు కొంత కొత్త కాలేజ్ కాబట్టి కొంత ర్యాంకింగ్ పరంగా మనం 15, 16 ఆ రేంజ్లో ఇవ్వచ్చు. కానీ ప్లేస్మెంట్ పరంగా చూసినప్పుడు ఇది ఆల్మోస్ట్ దీనికంటే ముందున్న IARE కానీ, లేదా CMRK లాంటి కాలేజీలు కానీ, లేదా వర్ధమాన్ లాంటి కాలేజీలను కూడా ముందుకు నెట్టేసి ఇది ప్లేస్మెంట్స్ తీసుకొస్తూ ఉంది. కాబట్టి NGITని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. మరి నెక్స్ట్ వీరిదే మరొక థర్డ్ కాలేజ్ కేఎంఈసి. ఈ కేఎంఈసి కూడా మీకు ఎన్జిఐటి ఇన్స్టిట్యూషన్ పక్కనే థర్డ్ బ్రాంచ్గా ఉంది. ఇది నెక్స్ట్ ఇయర్ ఫోర్త్ ఇయర్ అంటే థర్డ్ బ్యాచ్, ఇది నెక్స్ట్ ఇయర్ ఫోర్త్ బ్యాచ్ ఉంటుంది. ఇది కూడా మనం చాలా డే వన్ అంటే ఫస్ట్ బ్యాచ్ నుంచి కూడా మన KR guidance KMEC college గురించి పర్ఫెక్ట్గా దాని యొక్క ఆవశ్యకతను, దాని యొక్క ప్రాధాన్యతను తెలియజేసింది. దాంట్లో కూడా చాలామంది జాయిన్ అయి ఉన్నారు. నెక్స్ట్ లాస్ట్ ఇయర్ వేరే విజ్ఞాన భారతి ఇంజనీరింగ్ కాలేజ్ అది సక్సెస్ కాకపోతే దాన్ని వీళ్ళు కేఎంఐటి గ్రూప్ వాళ్ళు తీసుకొని ఫోర్త్ బ్రాంచ్ కేఎంసిఈగా మనకు ప్రారంభించారు లాస్ట్ ఇయర్. మరి దాంట్లో కూడా మెజారిటీ ఇంజనీరింగ్ కాలేజెస్ ఆస్పిరెంట్స్కి మనం కొంత ఎక్కువ ర్యాంక్ వచ్చిన వారికి గత సంవత్సరం దాంట్లో ఖచ్చితంగా అది కొంత లేటుగా కాలేజ్ వచ్చింది కాబట్టి దాంట్లో కూడా మనం లాస్ట్ ఇయర్ చాలామందికి సీట్లు వెబ్ ఆప్షన్స్ పెట్టి ఇప్పించగలిగాం. కాబట్టి ఇప్పుడు అది కూడా ట్రెండింగ్లోకి వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ అంటే చూడడానికి కొత్త కాలేజీ కావచ్చు, కానీ బ్రాంచ్ అంటే వారి యొక్క గ్రూప్ డిమాండ్ గ్రూప్ కాబట్టి దానికి కూడా రానున్న రోజుల్లో గత రాబోయే 4 ఇయర్స్లో ఇది కూడా మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. నెక్స్ట్ మరొక ఇంజనీరింగ్ కాలేజ్ మీకు తెలిసిన విషయమే, గీతాంజలి జీసీటీసీ. ఇది కూడా కీసర్లో ఉంది. The best engineering college అని మనం చెప్పుకోవచ్చు. ఆల్రెడీ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మంచి ఫ్యాకల్టీ. దీని ప్రత్యేకత ఏంటంటే ఆల్మోస్ట్ ఫ్యాకల్టీ అంతా పిహెచ్డి హోల్డర్స్ ఉండడం ఈ కాలేజ్ యొక్క ప్రత్యేకత. బెస్ట్ డిసిప్లైన్డ్ ఇంజనీరింగ్ కాలేజ్గా కూడా పేరు తెచ్చుకుంది. అంటే ఆటోమేటిక్గా దీనికి ఒక 3-4 ఇయర్స్ వరకు పెద్దగా ప్రచారం లేదు. కానీ గత 2-3 ఏళ్ళుగా మరి ఈ లాస్ట్ ఇయర్ 2 ఇయర్స్ నుంచి అయితే చాలా విపరీతమైన ప్రచారంలోకి వచ్చింది. గతంలో ప్రచారం లేకపోవడం వల్ల కొంత కట్ ఆఫ్ ర్యాంక్ ఎక్కువ ఉన్నదని మనం కొంతమంది జీసీటీసీ కాలేజ్ మేము అసలు వినలేదు సార్ ఈ కాలేజీ గురించి అని చెప్పి కూడా అంటున్నారు. అంటే దాదాపు ఇలాంటి కాలేజెస్ ఏంటంటే అడ్వర్టైజ్మెంట్ ఎక్కువ చేసుకోవు, వారి యొక్క శైలిని కాలేజీని చూసే మనం వెళ్తాం. కాబట్టి జీసీటీసీలో కూడా మీరు వస్తే ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిందిగా విద్యార్థులను కోరడం జరుగుతుంది. ఇంటర్ రెసిడెంట్ పీరియడ్లో కూడా వీరు కూడా అద్భుతమైన ప్లేస్మెంట్స్ ఇప్పించగలిగారు. ఎంతో నిబద్ధతతో క్రమశిక్షణతో కాలేజీని నడుపుతూ ఉన్నారు. కాబట్టి జీసీటీసీ గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజీలో కూడా మీరు జాయిన్ అయిపోవచ్చు. నెక్స్ట్ మరొక engineering college AS engineering college. ఈ ఏఎస్ కాలేజ్ కూడా ఒకప్పుడు కొంత ర్యాంకింగ్ పరంగా కట్ ఆఫ్ పరంగా చూస్తే చాలా ఎక్కువ ర్యాంక్ కూడా సీట్ వస్తూ ఉంది. దాదాపు 30-40 థౌజండ్ కూడా ఏఎస్ ఇంజనీరింగ్ కాలేజ్లో సీట్ వస్తుంది మన లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు కట్ ఆఫ్ కనుక చూసి ఉంటుంది. కానీ కాలేజు ఇప్పుడు గత 2 ఇయర్స్ నుంచి ట్రెండింగ్లోకి వచ్చింది. అంటే ఈ సంవత్సరం దీని యొక్క కట్ ఆఫ్ నాకు తెలిసి చాలా తగ్గుతుంది. ఎందుకంటే ఇది కూడా ప్రచారంలో సేమ్ కేఎంఐటి గ్రూప్ కాలేజెస్ 4 ఎట్లా ఉన్నాయో ఇటు జీసీటీసీ కానీ లేదా ఈ మనకు ఈ కాలేజ్ ఏస్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా కొంత కట్ ఆఫ్ ఈ సంవత్సరం ప్రచారంలో కొంత ఎక్కువ మంది, అంటే కొన్ని ఛానల్స్ వీటి గురించి చెప్పవు కానీ ప్రముఖమైన అంటే కాలేజ్ యొక్క ప్రాధాన్యత తెలిసిన వారు మాత్రం ఈ కాలేజ్ గురించి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దీనికి ఏదో మనం కాలేజ్ ప్రమోషన్ చేయాలనే ఉద్దేశం కాదు, మనం ఏ కాలేజీని ప్రమోషన్ చేయము, ఏ ఇంజనీరింగ్ కాలేజీని కూడా మనం గత 3 years నుంచి చేయట్లేదు, భవిష్యత్తులో కూడా చేయము. కాకపోతే ఏవి మంచివి ఏవి చెడు, అంటే ఏవి మంచి కాలేజీలు అనే యొక్క ఇన్ఫర్మేషన్ మనం ఇస్తున్నాం. మనం అదేవిధంగా మీకు టాప్ 20-25 కాలేజెస్ కూడా ఎలాంటి మనకు నిస్వార్థపూరితం లేకుండా నిస్వార్థంగా ఇంజనీరింగ్ కాలేజ్ ప్రకటించాం. దానిపై అంటే పెద్ద మనం ఏదో రీసెర్చ్ చేసామని కాదు, కానీ అక్కడ మనం రివ్యూ తీసుకున్నాం, పిల్లలది ఫీడ్బ్యాక్ తీసుకున్నాం, ప్రత్యక్షంగా కాలేజీని సందర్శించాం. అందుకోసమే మనం కరెక్ట్గా చెప్తున్నాం. మీకు ఒకవేళ మనం ఇచ్చిన టాప్ 20-25 ఇంజనీరింగ్ కాలేజీలో మీకు ఏ కాలేజీ పైన మీరు అక్కడ ఫీడ్బ్యాక్ తీసుకొని స్టూడెంట్స్ది జాయిన్ అవ్వండి అని ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. మరి అలాంటి కాలేజీలు మనం ప్రకటించాం. వాటి యొక్క ప్లేస్మెంట్స్ కావచ్చు, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, కాలేజీ యొక్క సరళి కావచ్చు. ఓన్లీ కట్ ఆఫ్ మాత్రమే ప్రామాణికం కాదు. కొంతమంది కట్ ఆఫ్ని చూసి కూడా కాలేజీలు పెట్టుకుంటున్నారు. అంటే కట్ ఆఫ్ అనేది ఒక అంశమే, మంచి కాలేజీకి సంబంధించి అది ఒక అంశం మాత్రమే, పూర్తిగా అది కాదు. ఇప్పుడు మనకు for example ACE engineering college ఉంది, కాలేజ్ కట్ ఆఫ్ ఎక్కువ ఉండొచ్చు, బట్ కాలేజ్ మంచిది. ఇప్పుడు మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజ్ ఉండొచ్చు, కొంత కట్ ఆఫ్ ఎక్కువ ఉండొచ్చు, కానీ కాలేజ్ చాలా మంచిది. గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్ ఉండొచ్చు, కట్ ఆఫ్ కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు, కానీ కాలేజ్ చాలా మంచిది. మరి చాలా వరకు దీనికంటే కొంత నార్మల్ కాలేజ్ కూడా మల్లారెడ్డి మెయిన్ క్యాంపస్ ఉంది, అంటే అది కొంత కటాఫ్ పరంగా ముందే ఉంది, కానీ పర్ఫార్మెన్స్ అనేది రోజు రోజు తగ్గుతూ వస్తూ ఉంది. అంటే ఇట్లా కొన్ని ఒక కాలేజ్ గురించి సెపరేట్ అని కాదు, కానీ ఇట్లా కొన్ని కాలేజెస్ ఉన్నాయి. అంటే ఇక్కడ ప్రచారంలో లేని చాలా కాలేజెస్ ఇప్పుడు కేఎంఈసి కానీ లేదా కేఎంసి కానీ ఎన్జిఐటి కానీ చాలామంది తెలియదు. ఎన్జిఐటి కాలేజ్ అయినా ఎంజీఐటి అనుకుంటారు, ఎంజీఐటి ఏమో సిబిఐటి గ్రూప్ వాళ్ళది, కానీ కేఎంఐటి గ్రూప్ వాళ్ళది NGIT, Neil Gogte institute of technology is the founder of this engineering college. So వీటి యొక్క పర్ఫార్మెన్స్ ఆల్రెడీ కేఎంఐటి ఒక రేంజ్లోకి వెళ్ళిపోయింది, ఎన్జిఐటి కూడా ఊహించని స్థాయికి వెళ్ళిపోయింది ఇంజనీరింగ్ కాలేజీలో ఒక అతి తక్కువ కాలంలోనే. కేఎంఈసి కూడా ట్రెండింగ్లో నడుస్తూ ఉంది. ఇప్పుడు చేరబోయే విద్యార్థుల యొక్క ట్రెండింగ్ అంటే మనం అవుటింగ్ ఎప్పుడవుతుంది వీళ్ళది? After 4 years. After 4 years వరకు ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను ఈ 6 కాలేజెస్ ఆల్మోస్ట్ టాప్లో ఉంటాయి. టాప్ 10లో ఇవే 6 కాలేజీలు ఉన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంటే జనరల్గా కామన్గా ఇప్పుడు విఎన్ఆర్ కానీ సిబిఐటి కానీ వాసవి కానీ ఇవన్నీ ఎప్పుడు కంటిన్యూగా ఇవి టాప్లో ఉండే కాలేజెస్. అంటే ఇవి కొత్తగా 1-2 ఇయర్స్లో రాలేదు, కొంచెం విఎన్ఆర్ విద్యాజ్యోతి ఒక 8-9 ఇయర్స్ బ్యాక్ వచ్చింది. కానీ సిబిఐటి వాసవి 20-25 ఇయర్స్ నుంచి కూడా అదే ట్రెండింగ్లో మనకు టాప్ 1, 2, 3గానే ఉంటున్నాయి. అంటే ఇవి కొంత ట్రెండింగ్లోకి వస్తున్న కాలేజెస్. రాబోయే రోజుల్లో వీటి యొక్క పర్ఫార్మెన్స్ పెరిగి ఇంకా కట్ ఆఫ్ తగ్గొచ్చు, టాప్ ర్యాంకింగ్ పరంగా కూడా పైకి రావచ్చు. కాబట్టి ఈ కాలేజెస్ను మళ్ళీ ఒకసారి కాలేజ్ పేరు చెప్తాను, నోట్ చేసుకోండి. ఈ కాలేజెస్ ఒకసారి పరిశీలించండి. మీ ర్యాంకు ఆ రేంజ్లో ఉన్నట్లయితే KMIT అంటే నాకు వాళ్ళు తెలిసి ఆల్మోస్ట్ మీకు 5,000 నుంచి 7-8 థౌజండ్ రేంజ్లోనే ఉంటే వచ్చే అవకాశం ఉంది. ఓపెన్ కాంపిటీషన్ వాళ్ళకి చెప్తున్నాను, ఓపెన్లో అయితే. నెక్స్ట్ NGIT అయితే జస్ట్ 10,000 బిలో ఉంటేనే వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ KMEC చూసుకుంటే అట్లీస్ట్ 15 నుంచి 20,000 రేంజ్లో వచ్చే అవకాశం ఉంది. KMC చూసుకుంటే లాస్ట్ టైం చాలా కట్ ఆఫ్ ఎక్కువ ఉంటే, కానీ ఈ సంవత్సరం మాకు తెలిసి 25 నుంచి 30 లోపే దీని యొక్క కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ గీతాంజలి లాస్ట్ ఇయర్ 23-25,000 వరకు కూడా కట్ ఆఫ్ ఉండింది. ఈ సంవత్సరం చూడండి బిలో 15 నుంచి 20,000 మధ్యలో దీని యొక్క కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ ఏఎస్ ఇంజనీరింగ్ కాలేజ్ గతంలో ఇది 35-40,000 వరకు కట్ ఆఫ్ ఉండేది. బట్ ఈసారి చూడండి దాదాపు 20-25,000 లోపే దీని యొక్క కట్ ఆఫ్ ఉంటుండొచ్చు అని మనం అంచనా వేస్తున్నాం. ఎందుకంటే ఒకవేళ కట్ ఆఫ్ను చూసి మనం చేయకపోయినా భవిష్యత్తులో మాత్రం ఈ కాలేజీలు మంచిగా రాణిస్తున్నాయి. కోడింగ్పై కూడా వీళ్ళు దృష్టి పెడుతున్నారు. ఇవన్నీ కోడింగ్పై దృష్టి పెట్టే కాలేజెస్. ఇప్పుడు మనం చెప్పిన 6 కాలేజెస్ కూడా ఆల్రెడీ KMIT group వాళ్ళు నిరంతరం కోడింగ్ పైన ప్రాక్టీస్ చేస్తారు. There is no doubt about that group. But మిగతా వాళ్ళు కూడా ఏఎస్ ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు కూడా 2 years నుంచి కొంత కోడింగ్పై దృష్టి పెడుతున్నట్టు మనకు వార్తలు వస్తున్నాయి. నెక్స్ట్ గీతాంజలి కూడా ఆల్మోస్ట్ మంచి ఫ్యాకల్టీ ఉంది, కాలేజ్ కూడా మంచి పేరున్న కాలేజ్ కాబట్టి దాంట్లో కూడా మీరు జాయిన్ అయిపోవచ్చు. కాబట్టి ఈ ఇంజనీరింగ్ కాలేజీలో వెబ్ ఆప్షన్ పెట్టుకున్న విద్యార్థులు ఈ 6 కాలేజెస్ను ప్రచారంలో లేని ఈ మంచి కాలేజీలను విద్యార్థులు గుర్తించాలని తెలుపుతూ మరి రేపు మరో వీడియోస్తో మీకు KR guidance ముందుకు వస్తుందని తెలియజేస్తూ, ఇంకా వెబ్ ఆప్షన్స్ కోసం ఎవరైనా అవసరం ఉంటే KR guidance utilise చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు. Thank you.